Hi, hello, నమస్తే, welcome to Plus TV. నేను Alankrutha. Yeah, hello sir, hi.
నమస్తే.
Yeah, రీసెంట్గా బిగ్ బాస్ నుంచి వచ్చారు దివ్వెల మాధురి గారు అండ్ duvvada srinivasarao గారు వాళ్ళ ఎవరైతే పార్ట్నర్ ఉన్నారో సంథింగ్ అంటే న్యూస్లో స్క్రోల్ చేస్తున్న కొద్దీ వీళ్ళు అరెస్ట్ అయ్యారు, వీళ్ళు రీసార్ట్లో అంటున్నారు. అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు. ఏంటి అసలు మ్యాటర్ ఏంటి?
ఫస్ట్ ఏం జరిగిందో మాట్లాడుకుంటే, రీసెంట్గా యాక్చువల్ మాధురి గారు వాళ్ళ అమ్మాయిలకి ఓనీల ఫంక్షన్ ఏదో చేశారు.
ఓకే.
ఓకేనా, పాప బర్త్డేనో ముగ్గురు అమ్మాయిలకి ఓనీల ఫంక్షన్ ఏదో జరిపించారు. ఇట్లాగే ఒక మంచి ఫామ్ హౌస్లో సక్సెస్ బాగానే జరిగింది. తర్వాత వాళ్ళు కూడా వేరే వాళ్ళ ఓనీల ఫంక్షన్స్కి వాళ్ళ వీళ్ళకి మంచి ఫామ్ హౌస్లకి పిలిస్తే వెళ్ళారు గెస్ట్ లాగా. ఇట్లా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏంటంటే ఇట్లా చూస్తే మనకు కూడా ఏదైనా ఈవెంట్ వచ్చినప్పుడు ఇలాంటి ఒక మంచి ఫామ్ హౌస్లో చేసుకోవాలి అని అనిపిస్తుంది కదా. డిసెంబర్ 12 దివ్వెల మాధురి గారి బర్త్డే.
ఓకే.
అయితే ఆవిడ ఏం చేసింది, సర్ప్రైజ్ ఇవ్వాలని ఎలాగూ శ్రీనివాస్ గారు ఉంటారు కదా, ఎక్కడికి వెళ్దాం ఏం చేద్దాం అంటే సరే పార్టీ ఎక్కడ ఇద్దాం, మంచి ఫామ్ హౌస్లో ఇద్దాం. మోయినాబాద్ దగ్గర the pendant farm house వాళ్ళకి నచ్చింది. అదేంటంటే గోవన్ థీమ్తో ఉంటుంది, మంచి ఇట్లా హట్స్ హట్స్ లాగా, ఓ దగ్గర ఎడ్ల బండి చక్రాలు, రౌండ్ మంచి అంటే కొంచెం విశాలమైన swimming pool, kids swimming pool లాగా ఒక స్పేస్ బాగుంటుంది చెప్పాలంటే, మొత్తం గోవన్ థీమ్ లాగా ఉంటుంది మా సింపుల్గా.
ఓకే.
సరే ఏదో వెళ్ళారు. కాటేజెస్ కూడా నీట్గా వుడెన్ కాటేజెస్ టైపు, లోపల బెడ్రూమ్లు కొంచెం విశాలంగా బాగుంటుంది, మంచి ఫామ్ హౌస్. వాళ్ళు అక్కడికి వెళ్ళి పార్టీ చేసుకున్నారు. పార్టీ అంటే ఏంటి, వచ్చిన అతిథులకు ఏమి ఇవ్వాలి, ఇప్పుడు గోవన్ రిసార్ట్ లాగా ఉంది కాబట్టి గోవన్ స్టైల్లోనే పార్టీ ఇస్తే బాగుంటుంది కదా. గోవన్ స్టైల్లో పార్టీ ఎలా ఉంటుంది అంటే టేబుల్కి హుకా పాట్ ఉంటుంది. మత్తు పదార్థాలు ఏం కాదు, హుకా అంటే నార్మల్గా ఫ్రూట్ ఫ్లేవర్స్ అవి ఇవే ఉంటాయి, మరి దరిద్రంగా ఏవేవో అయితే పట్టుకోరు. నెక్స్ట్ ఇప్పుడు గోవాలో ఏంటంటే ఒక 2000 are 3000 ఇచ్చేస్తే ఒక హుక్కా మనం కోల్ అయ్యేంత వరకు కాల్చుకోవచ్చు, దాన్ని పీల్చుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఏదన్నా ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తే వాడు మళ్ళీ చేంజ్ చేస్తాడు.
ఓకే.
అంటే అదొక ఫ్లేవర్ అంతే. మందు ఎలాగో తాగుతారమ్మా, అది లీగలైజ్డే కదా, అదేం తప్పు కాదు. నెక్స్ట్ సిగరెట్లు కూడా అలవాటు ఉన్న వాళ్ళు తాగుతారు. గోవన్ ఫుడ్ ఏదైనా ఉంటే వాళ్ళ దగ్గర రిసార్ట్లో అక్కడ ఏది అవైలబిలిటీ ఉంటే ఆ ఫుడ్ చెప్పుకుంటారు. అలా ఒక ఫ్యామిలీ పార్టీ డన్. ఇప్పుడు ఏమైంది, ఈ మధ్య కాలంలో రిసార్ట్స్లో ఏంటంటే ఒక రూల్ వచ్చింది, మందు సర్వ్ చేస్తే ఆన్లైన్ పోర్టల్లోనే పోలీసులకి ఫీజు కట్టి ఒక స్లిప్ తీసుకోవాలి, ఫలానా చోట మేము పార్టీ చేసుకుంటున్నాము, ఎన్ని బాటిల్స్, లోకల్ లిక్కర్ ఉంటే ఎంత, ఫారిన్ లిక్కర్ ఉంటే ఎన్ని బాటిల్స్ ఉన్నాయి.
హుక్కా ఉంది, హుక్కాకి పర్మిషన్ ఉందా లేదా, ఉంటే ఒకటి, అంటే హుక్కా బ్యాన్ చేశారు కదా అప్పట్లో మన దగ్గర అన్ని హుక్కా పార్లర్స్ లేవు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే హుక్కాలో ఇంకేదో కలుపుకొని తాగుతున్నారు కాబట్టి అర్థం కాక బ్యాన్ చేశారు. అండ్ హుక్కా స్టోర్స్ అయితే ఉన్నాయి, అరేబియన్ నైట్స్ లాంటి కొన్ని స్టోర్స్ అయితే ఉన్నాయి.
హ్మ్.
అవి జనరల్గా నార్మల్, మరి ఇంకో రకంగా పీల్చుకునేవి అయితే కాదు.
హ్మ్.
ఇట్లాంటివి అక్కడ జస్ట్ ఒక అతిథి మర్యాద కోసం అన్నీ పెట్టారు.
అంతే సార్.
ఇప్పుడు ఇక్కడ ఏంటి, మద్యం సర్వ్ చేసినప్పుడు పర్మిషన్ తీసుకోవాలి కదా, తీసుకోలేదు. కాబట్టి పోలీసులు ఏం చేస్తారంటే ప్రతి ఫామ్ హౌస్ తిరుగుతున్నారు, అన్నీ ఓకేనా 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 అంటే.
హ్మ్.
కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని అవాంఛనీయ ఘటనలు అయినప్పుడు తెలంగాణ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి డ్రగ్స్ రహిత తెలంగాణ అన్నారు. అంతకుముందు ఉన్న 10 ఏళ్ళు ప్రతి ఫామ్ హౌస్లో అడ్డమైన రాచకార్యాలు జరిగేవి, యథేచ్ఛగా పర్మిషన్లు కూడా ఇచ్చారు.
హ్మ్.
కాంగ్రెస్ వచ్చిన తర్వాత అది బాగా తగ్గిందనమాట. బట్ ఈవెన్ దో రిసార్ట్స్ జెన్యున్గా మంచి పార్టీస్ చేస్తున్నారు, జెన్యున్గా ఆన్లైన్లో ఫీజులు కూడా కడుతున్నారు, ఏమున్నాయో చెప్పేసి, వేరే వేరే ఏం తీసుకోవట్లా.
హ్మ్.
అండ్ ఆ రిసార్ట్ ఓనర్స్ కూడా చెప్తారు, ఇప్పుడు నువ్వు ఏదన్నా ముక్కులో పీల్చుకునేటివి ఇంజక్షన్ లాంటివి తెచ్చుకొని కథలు పడ్డావు అనుకో, ఎవడన్నా చూస్తే వాడు వెళ్ళి ఓనర్ చెప్తే ఓనర్ పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తాడు, వీళ్ళు ఇక్కడ పర్మిషన్ లేకుండా చేస్తున్నారండి.
హ్మ్.
ఎందుకంటే సడన్గా వాళ్ళు వస్తే నా రిసార్ట్కి తాళం పట్టుద్ది అట్లా.
హ్మ్.
కానీ వీళ్ళ దగ్గర అలాంటివి ఏమీ లేవమ్మా, నార్మల్ పార్టీయే. జనరల్గా బర్త్డే తెలిసిన నలుగురిని, ఈ మధ్య కాలంలోనే బిజినెస్ పెట్టింది, లాస్ట్ బర్త్డే తర్వాతగా బిజినెస్ పెట్టింది, ఈ మధ్యకాలంలో బిగ్ బాస్ వెళ్ళొచ్చింది.
అవును.
సో అవన్నీ కొంచెం గ్రాండ్గా ఇంకొన్ని కొన్ని పరిచయాలు కూడా పెరిగి ఉంటాయి హైదరాబాద్ వచ్చిన తర్వాత, కొత్త వాళ్ళకు కూడా కొత్త ఫ్రెండ్స్ కూడా అవుతారు.
అవును.
వాళ్ళని పిలుచుకొని ఓ దగ్గరికి నీట్గా పార్టీ అరేంజ్ చేశారు అంతే. చిన్న పర్మిషన్ తీసుకోలేదు, అంతకు మించి అక్కడ ఏవో ఏవేవో దొరికాయి, అవేవో ఏమీ లేవు. అండ్ నెక్స్ట్ అరెస్ట్ చేశారు, రాత్రంతా పోలీస్ స్టేషన్లో కట్టేశారు, తెల్లారితే ఉరిశిక్ష చేస్తారేమో వీళ్ళకి, అవి ఏమీ లేవు.
హ్మ్.
దాన్ని పోలీసులు అడుగుతారు, ఏంటి సార్ తెలియదండి మాకు ఇట్లా పర్మిషన్స్ ఉంటాయండి. వాళ్ళు ఇప్పుడే
లాస్ట్ టైం మంగ్లీ గారి బర్త్‌డే ఫంక్షన్‌లో కూడా ఇదే జరిగింది సార్.
వాళ్ళు పోలేదు, వీళ్ళు పోలేదు కదమ్మా.
పర్మిషన్ వీళ్ళు పోలేదు. కానీ సేమ్ లిక్కర్ పర్మిషన్ తీసుకోలేదని చెప్పేసి ఇష్యూ అవుతుంది.
సీ వన్ సెకండ్,
అంటే ఇన్ని సోషల్ మీడియాలో అవుతున్నా గానీ అది ఎందుకు అవగాహన లేదని. పైగా వీళ్ళు పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ కదా! వీళ్ళకి బాగా తెలిసుంటది కదా!
కరెక్టే. ఇప్పుడు పిల్లల ఓనీల ఫంక్షన్ చేసావు ఒకసారి ఆల్రెడీ, అక్కడ మందు సర్వ్ చేయవేమో, ఎందుకంటే చిన్నపిల్లలు అందరూ వస్తారు కాబట్టి you won't cocktail party చేయవు.
హ్మ్. హ్మ్.
బర్త్డేస్ కంటే పెద్దవాళ్ళని కూడా పిలుచుకుంటారు కాబట్టి కాక్టైల్ పార్టీ చేస్తారు.
హ్మ్.
దానికో పర్మిషన్ దీనికో పర్మిషన్ ఉంటుందన్న విషయం వీళ్ళకి తెలియకపోవచ్చు కదా.
హ్మ్.
తెలియకపోవడం నేరమా చెప్పు? పోనీ ఒకవేళ తెలిసినా మర్చిపోవడం నేరమా?
హ్మ్.
ఆ హడావిడిలో వీళ్ళ ఏమున్నా ఈవెంట్లు వీళ్ళిద్దరేగా చూసుకునేది. సపరేట్గా ఒక టీం వచ్చి మేడం ఈరోజు పొద్దున్నే మీరు లేచి టీ తాగాలి, అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి, ఎవరు లేరు వీళ్ళకి, వీళ్ళే మేనేజ్ చేసుకుంటారు ప్రతి షెడ్యూల్ కానీ అన్నీ కానీ.
హ్మ్.
ఆ హడావిడిలో కూడా ఏమన్నా అయి ఉండొచ్చు. పోలీసులు వచ్చారు, వాళ్ళు కూడా ఏమంటారు, వచ్చి రాగానే ఏ మాది రా అని నాలుగు కొట్టరు, అరెస్ట్ చేయరు, ఏమీ చేయరు, కాల్చేరు, ఎన్కౌంటర్లు చేయరు.
హ్మ్.
పద్ధతిగా పలకరిస్తారు, తీసుకున్నారా లేదా, లేదండి తీసుకోలేదు, మరి ఎంత కట్టాలి, ఇంత కట్టాలి, ఆల్రెడీ కట్టుంటే అంటే ఆల్రెడీ కడితే ఏమన్నా ఉంటుందో లేదో తెలియదు, కానీ లేట్ అయితే ఏమన్నా ఫైన్ ఉంటుందో లేదో మనకు తెలియదు. అమౌంట్ ఏదో క్లియర్ చేస్తారు. సారీ సార్, ఇది ఇంకోసారి రిపీట్ చేయమంటారు, దాంట్లో ఏముంది. కానీ వార్తలు మాత్రం బాగా వైరల్ అవుతాయి కదా.
వాళ్ళైతే ఎస్పెషల్గా వైరల్ అవుతాయి, ఏం చేసినా
సెలబ్రిటీలు ఎక్కడైనా ఉన్నారు అంటే ఈజీగా వైరల్ అవుతాయి కదా, అంతే.
అవుతాయి.
అంతకుమించి వీళ్ళు పెద్ద ఓ నేరం ఏం చేయలేదు, వీళ్ళు ఏం దేశద్రోహులు ఉగ్రవాదులు కూడా కాదు. ఓకేనా, అంతే.
Yeah, thank you sir.